ఆదులకు అందరాని అచల మార్గము సూచన చేసి ఇరుకును విశాలముగాని పదంబునిచ్చి మమ్మేలడి హరిహర వందనీయులైన శ్రీ నిరంజనం రేనాటి వీరారెడ్డి సద్గురు స్వామి పదాబ్జంబులకు సాగిలబడి మృక్కువాడ పునర్జన్మంబు లేకుండగన్. అస్మద్గురు సమారంభాండవనాథ స్వామి మధ్యం దక్షిణామూర్తి పర్యంతం వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం. అధ్యక్షుడు, సభలో ఆసీనమైనటువంటి పరిపూర్ణ స్వరూపులకందరికీ కూడా నా సాష్టాంగ ద్వాదశ నమస్కారం చేస్తూ, నాయుడు పాలెమా నాయుడు పాలెం అనుభవానంద స్వామి శిష్యురాలైనటువంటి యశోదమ్మ గారు వారి తల్లిగారి షోడశి ఆరాధన పదహారవ ఆరాధన సందర్భంగా మనం ఇక్కడ అంతా సభ ఏర్పాటైంది. ఇక్కడ ఈ వర్షాకాలం వర్షం ద్వారా సభకు ఆటంకం కలిగింది. ఉండేదాంతో మనం సర్దుకోవాలి కాబట్టి ఇది అచల బోధ మాట్లాడకండి ఎవరు. అచల బోధకు మనం తెలుగులో పునాది చేసినటువంటి విస్తారంగా చేసినటువంటి దీక్షితులు, శివరామ దీక్షితులు. ఆయన తర్వాత కృష్ణప్రభు కందార్థాలు, కందపద్యాలు బోధకు బందోబస్తు చేసి పెట్టి పోయినారు. తర్వాత రాయచూరు బాబా స్వామి వారు తన పదార్థాలను గీత పద్యాలను కూడా ఆయన ఒక సభ అచల బోధకు నిర్దిష్టమైనటువంటి విచారణ జరుపుకున్నారు. అంటే అచల బోధకు ఏది అవసరమో అది మాత్రమే సూచించి అన్యమైనటువంటి బోధలను తీసివేసి రైతు ఏ విధముగా చక్కగా పండినటువంటి ధాన్యాన్ని తూర్పు పోసి గట్టి గింజలను ఇంట్లో తెచ్చి పోసుకొని తాడు అక్కడనే వదిలేస్తాడో ఆ విధంగా ఈ మహనీయులంతా బోధకు, పరిపూర్ణ బోధకు సరిపోయే విషయాన్నే కూడగట్టి రాబోయే మనటువంటి తరాలకు ఒక సూచన చేసిపోయారు. కాబట్టి ఆయన చెప్తాడు దీక్షితులు, శాస్త్రజ్ఞానం మహాక్లేశం అని. శాస్త్రాలు పోవాకండి, అవి దుఃఖకరమైనటివే. కేవలము ఈ యొక్క గురుబోధ, పరిపూర్ణ బోధ గురువు ద్వారానే గురు శిష్య న్యాయంగానే తెలుసుకోవాలి తప్ప గ్రంథరీత్యా పోతే నీకు తెలియబడదు అని. అందుకే కృష్ణప్రభువు దుస్సూకరీచితే పూర్ణ మరసి తినని ఎంతో మురసినాయి బోధ అలవి ఏ తెలియా కూడదు అని తెలియక కలియా. గురు సూచనగాందే పుస్తకాలు చెప్పేటువంటి విషయాలే కదా ఈ ఈ అచల బోధకు మూడు మంత్రములే మూలము. ద్వాదశి, షోడశి, పంచదశి అనేవి ఈ అనంతోపనిషత్తులో కూడా ఉన్నాయి. మేము ఉపనిషత్తులు చదువుకున్నాము, మాకు బోధ తెలిసిందంటే సాధ్యమయ్యేది కాదునైనా. కేవలము గురు సేవ చేసి, గురుభక్తి, గురు సేవ, గురు పూజ చేసి తెలుసుకోవాల్సినటువంటి ఈ బోధ చదువుకుంటే రాదయా ఇది అని పెద్దలంతా చెప్తా వచ్చారు. దాన్ని మనము విపులంగా చెప్పేదానికి ఇక్కడ సమయం లేదు కాబట్టి స్థాయి కులాలకు న్యాయము అంటే ఒక అండ వండినప్పుడు అన్నము ఆ వంటవాడు సరిగా ఉడికిందా లేదా అనే ఒక మెతుకు చూసి తెలుసుకున్నట్టుగా మనం ఇక్కడ ఏదో సూక్ష్మంగా మనం మాట్లాడుకుంటాం. జాలమాంబిక ఉంది, ఆమె కూడా అంతే, చదువులో ఉన్న వాడు చదివిన గర్వము సాలించకయి చదవని అర్థము దొరకదయా. చదవని అంటే పరిపూర్ణం. చదివిన గర్వము నేను వేదములు ఇంతకుముందు చెప్పినారు, నాలుగు వేదములు, నాలుగు మహావాక్యములు పుట్టునైనాయి, ఉపయోగం లేదు. వారి దగ్గరికి సాధించిన వారి దగ్గరికి దొరుకునయ్యా. చదివి చదివి సాధించిన వారరా సన్నిధికేగినా దొరకునయా. మనుషులారనే మనవి చేయుయి మనవి మాత్రమాలించండి. వినిన మీద సరిపడకపాయన వినుటమ వల్ల సాలించండి. అంటే ఆయన సహోదరుడు కీల్కొండ శంకర ప్రభు ఆయన తత్వంలో చెప్తాడు. అంటే ఈ చదువుల వల్ల ఉపయోగం లేదు, కేవలము గురువు దగ్గర చేరి చతుర్విధ శుశ్రూషణలు చేసి తత్కర్మకు పాత్రుడైతే తప్ప ఈ పరిపూర్ణ బోధ అయ్యేది కాదు. చదివి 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 చూడు చదువులలో ఏమీ గలదు, చదువు చదవకనే చదువు చదవారా.
ఓ సీతారామ చదువు వ్యర్థమాని తెలియ. భగవద్గీత చదువుతావు, బ్రహ్మసూత్రం చదువుతావు, శంకర భాష్యం చదువుతావు, అన్నీ నీ ఉండి చదివేటే కానీ నిన్ను నిలిపేటియే కానీ నిన్ను దాటించేటి కాదు ఈ గ్రంథములన్నీ. కేవలము గురువాక్యము చేతనే నీ ఎరుక నిర్మూలము కావాలనాయనా అని ఆయన చెప్తాడు. పెద్దలంతా అదే విధంగా చెప్తాడు. భాగవతం కూడా అదే చెప్పింది. శోధింపబడే సర్వశాస్త్రముల్ రక్షోనాథాయేటికి మాధవశేముషీ తరుణి సంగత్యముందాక ఈ దుర్మేధం దాటకవచ్చునే సుతవధూమీనోగ్రవంచామదక్రల్లోల మహాఘోరతాంబోనిధి అని చెప్తారు. అంటే కేవలము గురుసేవ ద్వారా, గురుసేవ అనేటువంటి పడవలో ఎక్కుంటే ఈ భవసాగరం అనేటువంటి సముద్రాన్ని దాటుతావు కానీ లేకపోతే నీ ఉపయోగము శాస్త్రాలన్నీ కూడా ఉపయోగం లేదు అని. శాస్త్రముల చేత అయ్యేటట్టుగా అంటే ఆంజనేయుడు నవవ్యాకరణ పండితుడు, అట్నే బ్రహ్మ నవవ్యాకరణ పండితుడు, సూర్యుడు నవవ్యాకరణ పండితుడే. ఈ ముగ్గురు సూర్యుడు విష్ణు దగ్గరికి ఆయన పాదములు బట్టి కృతార్థుడైనాడు. బ్రహ్మదేవుడు దక్షిణామూర్తి కాళ్ళ దగ్గరికి వచ్చి సేవ చేసి కృతార్థుడైనాడు. రామచంద్రుడు ఆ రాముని యొక్క సేవ చేసి చేసినట్టు మనకు పురాణాలు చెప్తాండాయి. కాబట్టి ఎందుకు అవన్నీ ఎందుకు శ్రమ పడతావు? పెద్దలంతా తిప్పలు పడి అంతా జల్లెడ పెట్టి ఒక రసం తీసి పెట్టినారు, కందార్థాలనే రసం. కృష్ణప్రభు చెప్తాడు, ఎందుకు అరసాట్లు పడతావు ఆ పుస్తకాలన్నింటి జోలికి పోయి? అందముగా సగ్రంథము చందము వినిపించు దీని చదివిన వీణ ముందుగా బయలెరుకై లేనెరుక ఏ సందున లేక జనవాలే సుమ్ము. అదే ఇది, ఇది అంటే కందార్థం. అదే ఇది విను నమ్మి ఎందుకు నీకింకా ఇతర శాస్త్రంలా జోలి అందు గుర్తుండి పోతదిగాన వినవాలే సుమ్మి. అన్ని గ్రంథములని సారం తీసి కందార్థాలు అనేది వ్రాసినైనా ఇది ఒక్కటికి నా గురుముఖంగా ఇది కూడా ఇది సొంతం చదువుకో కందార్థాలు పరిపూర్ణం ఉంది అంటే కుదరదు. మా గురువుగారు అంటే కందార్థాలు ఏంటగా పరిపూర్ణము అని.
కందార్థాలలో పరిపూర్ణం ఉంటే నాలుగు రూపాయలు ఇచ్చి పుస్తకం కొనుక్కొని జోబులో పెట్టుకుంటే మనం పరిపూర్ణం అవుతామా? కాదు కదా. మన కందార్థాలు ఉందా? గురుముఖంగా ఉందా? కందార్థాలలో ఉందా? గురుముఖము నుండి విచారించాలి కందార్థాలను. అదే విషయం ప్రభువు కూడా చెప్పాడు. ఏమని? నేనెంత లెస్స చదివినా దీనిని తెలియంగలరే, దేనిని? పరిపూర్ణాన్ని. దీనిని తెలియంగలరే. నేను దీంతో ముగిస్తాను. దీనిని తెలియంగలరే దేశిక వర్యుని పూని సేవించకుండినా. పరిపూర్ణం చేయాలంటే దేశికుని పూని సేవించాలి, ఊరికే కాదు. మానవులది ఎట్టనన్నా మరి వినబోయి నా మాటందు మనసుంచాబోయి. వానాకాలములోని వర్షమొక బిందువైనను మిట్టము నిలవదు, ఇది నిశ్చయమే కాదా అని ఉపమానం చెప్పాడు. ఎంత వర్షం కురిసినా కొండ మీద ఉంటుందా? అంతా తక్కువ పోతుంది. అట్లా నువ్వు ఎంత చదువుకున్నా కూడా ఉపయోగం లేదు. గురుముఖంగా గురువును చేరి గురువుకు సేవ చేసి కర్ణకు పాత్రలైతే కానీ నీకు పరిపూర్ణము తెలియబడదు. అందుకే వేమన కూడా చెప్తాడు, గురుని కర్ణలేక గుర్తెట్లు వీడురా, ఆధునికైనవా నబ్బకైనా తాళంబు చెవి లేక తలుపెట్లు వీడురా. అంటే మన మార్గము రోగం తెలిసే ఆ రోగానికి అయినా చికిత్స చేయవచ్చు. రోగం తెలియకుంటే పరిపూర్ణము ఎట్లా చేరాలో దాన్ని సూచించినారు పెద్దలు. ఆ మార్గం వెంబడి మనం పోతే మనం కట్టేస్తాం, కానీ దొంగ మార్గాలన్నీ పోతే రాజమార్గం విడిచిపెట్టి కుదరదు. అంటే ఏ ఏ పెద్దలైనా చెప్పింది గురువును మెప్పించి కర్ణ పాత్రై గురుసేవ చేస్తే గురుభక్తి అధికంగా ఉండే కొద్దీ నీకు దృఢమవుతుంది. గురుసేవ ఎంత ఉందో అది క్రియకు దృఢమవుతుంది అని దీక్షితుల వారు బృహద్భాషణం చెప్పి ఉన్నారు. కాబట్టి సమయాభావము ఉంది కాబట్టి ఇంతటితో నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై సద్గురు మహారాజుకు.